నేతకాని సామాజిక వర్గాన్ని కించపరిచేలా వ్యాఖ్యానించిన కాంగ్రెస్ నేత గుమ్మడి కుమారస్వామి తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని నేతకాని మెహర్ సామాజిక వర్గం నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేతకాని మెహర్ సామాజిక వర్గం జాతీయ స్టీరింగ్ కమిటీ చైర్మన్ బండారి కనకయ్య, రాష్ట్ర అధ్యక్షులు ఏస్కూరి రాజమల్లు మాట్లాడుతూ తమ సామాజిక వర్గం పట్ల ఇటీవల గుమ్మడి కుమారస్వామి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. నేతకాని సామాజిక వర్గ చరిత్ర పట్ల ఏమాత్రం అవగాహన లేని కుమారస్వామి తమ జాతిని అవమానపరిచేలా మాట్లాడడం గర్హనీయమని మండిపడ్డారు. భీమకోరే గ్రామ్ యుద్ధంలో వీరోచితంగా పోరాడింది, పోడు భూములకు పట్టాల కోసం పోరాడడానికి శంఖారావం పూరించింది, ప్రత్యేక తెలంగాణ కోసం ముగ్గురు ఆత్మ బలిదానానికి పాల్పడిన చరిత్ర నేతకాని సామాజిక వర్గానిదని వివరించారు. ఘనమైన చరిత్ర గల తమ సామాజిక వర్గాన్ని కించపరిచేలా మాట్లాడిన గుమ్మడి తక్షణమే బహిరంగ క్షమాపణ చెప్పాలని, లేదంటే చట్టపరంగా తగు చర్యలు చేపట్టాల్సి వస్తుందని సూచించారు.
ఏమున్నా ఉండొచ్చు, తప్పు లేదు. కానీ కులాలని మధ్యలో తీసుకొచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. కులంలో ఉన్న వ్యక్తులని మీరు కానీ మేము కానీ కించపరచవలసిన అవసరం లేదు. ఈ సందర్భంగా నేను అనాల్సిన అవసరం లేకున్నా కానీ నీకు గుర్తు చేయవలసిన అవసరం ఉన్నది కాబట్టి గుర్తు చేయడం జరిగింది. ఇవాళ నేతకాని సమాజం అంటేనే, నేతకాని మహర్ అంటేనే ఇలా భీమ కోరేగాం యుద్ధములో ఒక బలపరక్రమైన సైనికులు యుద్ధంలో గెలిచిన వాళ్ళు మనోళ్ళు ఉన్నారు, గెలిచిండ్రు. ఇలా మనం లేమా? మా సమాజాన్ని మీకు ఎందుకు గుర్తు రావడం లేదు? ఇలా ఓట్లు ఈ పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో వేలాది గ్రామాలు నేతకాని గ్రామాలు ఉన్నాయి. నేతకాని గ్రామాలకు నీతికి నిబద్ధతకు ఒక మారుపేరున్నది. అది మీకు గుర్తు రావడం లేదా? ఇటువంటి ఇంకోసారి పునరావృతం కాకుండా మీరు మిమ్మల్ని ఎవరైతే ప్రోత్సహిస్తున్న నాయకులు కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. మా అవసరం కూడా మీకు ఉంది కాబట్టి మీరు ఖచ్చితంగా మేము లోకల్గా ఉన్న మాల వాళ్ళకు మేము ఎలాంటి వ్యతిరేకం కాదు, మేము వ్యతిరేకంగా మాట్లాడతలేము. వలస వచ్చిన వాళ్ళకు మాత్రమే మేము వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం తప్ప అదేమన్నా రాజకీయ కోణంలో చూడాలి కానీ కుల కోణంలో చూడొద్దని ఈ మీడియా ద్వారా తెలియజేస్తూ,
మొన్న 2 రోజుల క్రితం స్థానిక వ్యక్తి గుమ్మడి కుమారస్వామి నేతకాని మహర్ సామాజిక పైన అనుచిత వ్యాఖ్యలు చేసి కించపరిచే విధంగా మాట్లాడినందుకు బేషరతుగా మేము చెప్తా ఉన్నాం, కుమారస్వామిని డిమాండ్ చేస్తూ ఉన్నాం. నువ్వు నేతకాని మహర్ సామాజిక వర్గాన్ని కించపరిచే విధంగా మాట్లాడినావు, నువ్వు వెంటనే క్షమాపణలు చెప్పాలి. కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం, కాంగ్రెస్ పార్టీని వాళ్ళని ఆయన తొలగించాలని చెప్పేసి అని, మాల మహానాళ్ళకి వెళ్ళి కూడా ఆయన తొలగించాలని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గోమాస శ్రీనివాస్ గారు బీజేపీ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు, వివేక్ గారి యొక్క కొడుకు కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. దానికి మాకు సంబంధం లేదు.
శ్రీనివాస్ గారు ఏదైతే అడిగిండో దానికి మీరు సమాధానం చెప్పాలనుకుంటే చెప్పుకోవచ్చు. అది ఇందులో మేము ప్రస్తావించదలుచుకోలేదు. నువ్వు ఎప్పుడైతే చరిత్ర, నీతి, జాతి లేదని ఎట్లయితే నువ్వు మాట్లాడినవో దాన్ని యావత్ మొత్తం నేతకాని మహర్ సమాజం మరి క్షమాపణ నిన్ను కోరుతా ఉన్నది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నీ మీద మేము ఆల్రెడీ కేసు ఫైల్ చేయబోతా ఉన్నాం. బ్యాంకు ఉన్నటువంటి పెద్దపల్లి పార్లమెంటు నేతకాని సామాజిక వర్గానికి చెందాలి. మేము అడిగేది కూడా అదే. ఈ నేతకాని సామాజిక వర్గం హయ్యెస్ట్ జనాభా ఉంది కాబట్టి, ఓటు బ్యాంక్ ఉంది కాబట్టి ఇక్కడ స్థానికులకి ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఈరోజు మహర్ రెజిమెంట్స్ గురించి నీకు తెలుసా? భారత సైన్యం లోపల అమ్ముల పొద లోపల అదొక అస్త్రం. Assam Rifles, Bengal Tigers, Mahar regiments. Mahar regiments అంటేనే ప్రపంచం గజగజ వణుకుతుంది. మహర్ రెజిమెంట్ బయలుదేరిందంటేనే ఆ జాతికి చెందినటువంటి వ్యక్తులు మేము. ఇవాళ ఇక్కడ నేతకాని కావచ్చు, మహర్ల మాకు రిలేషన్ ఉన్నది, కర్ణాటక మాకు రిలేషన్ ఉన్నది. ఇవాళ గతంలో పనిచేసినటువంటి తాతారావు కాంబ్లే ఎవరైతే ఉన్నారో ఆయన ఆర్టీసీ చైర్మన్, హైదరాబాద్కు చెందినటువంటి అమ్మాయిలను పెళ్లి చేసుకున్నాడు కొడుకులకు. ఇలాంటి రిలేషన్ కలిగినటువంటి మేము ఒక్క తెలంగాణలో లేము. నేత కానీ సమాజం అనేటువంటిది ఇప్పటి వరకు మేము ఎవరిని ఏలెత్తి చూపలేదు. మొదటిసారి నువ్వు మా మీద కించపరిచే విధంగా మాట్లాడినావు. ఇప్పటికైనా సరే నిన్ను మేము వదిలిపెట్టాలంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి సమాజం మొత్తానికి. లేకుంటే నిన్ను విడిచిపెట్టే ముచ్చటే లేదు.
ఇంకా ఈ మీడియా సమావేశంలో దుర్గం రాజేష్, దుర్గం ఎల్లయ్య, దుర్గం నరసయ్య, ప్రకాష్, ముడిమడుగుల మల్లన్న, రాజమల్లు, దుర్గం నగేష్, ప్రభాకర్, జాడి రాజయ్య, కామెర శ్రీనివాస్, దుర్గం రాజన్న, కామెర పద్మ, రాటెంకి శ్రీనివాస్, భీమ్సేన్ తదితరులు పాల్గొన్నారు.